అందరికీ నమస్తే, అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా. ఈ మధ్యలో అయితే మనము శబరి యాత్ర కంప్లీట్ చేసుకొని రావడం జరిగింది. సుమారుగా ఒక వారం రోజులు అయితే పట్టింది మనకు శబరిమలకు. అంటే మనము రామగుండం నుంచి శబరిమల వెళ్ళడం జరిగింది. చాలా సంవత్సరాల తర్వాత, అంటే నా చిన్నప్పటి నుంచి వెళ్ళి శబరిమల పోదాము పోదాము అనుకుని మొత్తానికి ఈ సంవత్సరం 2024 ఎండింగ్ దశ వచ్చేసరికి మనం శబరిమల వెళ్ళడం జరిగింది. మేము శబరిమలకు వెళ్ళినప్పుడు ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదురైనాము, మేము శబరిమలకు ఎలా వెళ్ళాము, ఏ ట్రైన్లో వెళ్ళాము మొత్తం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఖచ్చితంగా ఈ వీడియోని అయితే వెళ్ళే వారికి, వెళ్ళి వచ్చిన వారికి షేర్ చేయాలని కోరుకుంటూ పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం.
అయ్యప్ప.
అయితే మేము శబరిమల వెళ్ళే ముందు ఏం జరిగిందంటే, ముందుగాలు టికెట్లు బుక్ చేసుకున్నాము. బుక్ చేసుకున్న తర్వాత మాకు తెలియదు, అంటే డైరెక్ట్ ఇక్కడి నుంచి వెళ్దామని ప్లాన్ చేసి తత్కాల్లో బుక్ చేసుకోవడం జరిగింది. మేము రామగుండం టు కొట్టాయం వెళ్ళడం జరిగింది. రామగుండం నుంచి కొట్టాయంకు మాకు తత్కాల్లో బుక్ చేసుకున్నందుకు ఒక్కొక్కరికి ఈచ్ వన్ 800 రూపీస్, అంటే 800 రూపాయలు ఛార్జ్ చేయడం జరిగింది. రామగుండం నుంచి కొట్టాయం వెళ్ళడానికి మాకు దగ్గర దగ్గర 24 గంటల సమయం అయితే పట్టింది. మేము ఇక్కడ సాయంత్రము 6:30 7 గంటల ఆ టైంలో ఎక్కితే మరుసటి రోజు సాయంత్రం 6:30 టైంకు దిగడం జరిగింది. కొట్టాయం వెళ్ళిన తర్వాత ఫుల్ వర్షం, అంటే చాలా వరకు వర్షం కొట్టడంతో భక్తులు చాలా వరకు ఇబ్బంది పడ్డారు. మన సైడ్ నుంచి కాకుండా మనకు కాచిగూడ నుంచి ఎక్కువగా శబరిమల యాత్రకు ట్రైన్స్ అయితే ఉన్నాయి. మన నుంచి వెళ్ళి మేము వెళ్ళింది కేరళ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్. మనము ఇది న్యూఢిల్లీ నుంచి త్రివేంద్రం రోజు ఆపరేట్ అవుతూ ఉంటుంది. మేము రామగుండంలో అయితే ఎక్కినాము. రామగుండంలో ఎక్కి కొట్టాయంలో అయితే దిగినాము. మాకు ఒక్కొక్కరికి 800 రూపాయలు ఛార్జ్ జరిగింది. అయితే మేము ఏమనుకున్నామంటే అక్కడ వెళ్ళిన తర్వాత డార్మెటరీలో పోయి పండుకుందాం అనుకున్నాము. డార్మెటరీలో పోయి చూసినాము, కాకపోతే ఆడ క్రౌడ్ బాగుండడం వల్ల మాకు ఇబ్బంది అయింది. తర్వాత ఏం చేసినామంటే బయటికి వెళ్ళాము. బయటికి వెళ్ళి ఒక హోటల్లో ఉందాం అనుకున్నాము. అక్కడ 1000 రూపాయల నుంచి 1500 అట్లా అడిగిర్రు 4 మెంబర్స్కి 5 మెంబర్స్కి. ఇదంత ఎందుకు, పైసలంతా వేస్ట్ అయింది ఎందుకని IRCTC వాళ్ళదే మనకు రైల్వే స్టేషన్ దిగిన తర్వాత లెఫ్ట్ సైడ్లో వెళ్తూ ఉంటే మనకు IRCTC వాళ్ళ 3 ఫ్లోర్స్ బిల్డింగ్ అయితే ఉంటుంది. అక్కడనే వాష్రూమ్స్ ఉంటాయి, మంచి సౌలత్ ఉంటుంది. అక్కడ మీరు పోయి వండుకోవడానికి ఫ్యాన్స్ ఉంటాయి, లైట్స్ ఉంటాయి, ప్రతిరోజు నీట్గా ఉంటుంది. అక్కడ పోయి పండుకోండి. నేను ఎందుకు చెప్తున్నానంటే మనము వెళ్ళే వాళ్ళు ఎవరైనా భక్తులు ఎవరైనా ఉంటే కొంచెం ఆర్థిక సమస్యలు ఉన్న వాళ్ళు ఇబ్బందిగా వెళ్తూ ఉంటారు. అయితే నేను ఏమనుకుంటున్నానంటే నెక్స్ట్ ఇయర్ వరకు మన ఛానల్కి మానిటైజేషన్ అయ్యి మంచిగా సబ్స్క్రైబ్ పెరిగి డబ్బులు కనుక వస్తే ఒక 10 నుంచి 15 మంది స్వాములను మన ఛానల్ తరపున ట్రావెలింగ్ వెళ్ళి తీసుకురావడం అనేది జరుగుతుంది. ఈ నెక్స్ట్ ఇయర్ అంటే నెక్స్ట్ ఇయర్ ఈ టైం వరకు మనము స్వాములను అయితే తీసుకువెళ్తాము. ఒక 10 నుంచి 15 మెంబర్స్. అంటే ఎవరైనా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇయర్ వరకు ఈ వీడియో కింద ఎవరైతే కామెంట్ చేస్తారో, ఈ వీడియో అప్పటి వరకు ఎవరైతే వీడియో చూసి ఉంటారో మన దగ్గర తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక 10 నుంచి 15 మెంబర్స్కి మన స్వాములను అయితే తీసుకెళ్ళడం జరుగుతుంది. అయితే మనము కొట్టాయం వెళ్ళిన తర్వాత మేము ఫ్రీ సత్రంలో అయితే ఉన్నాము. ఫ్రీ సత్రము చాలా చాలా బెటరు. మీరు ఎవరైతే ఈ 1000 1500 వేస్ట్ చేసుకుంటారో అట్లా కాకుండా చాలా వరకు మనం ఏం చేస్తామంటే డబ్బులు వేస్ట్ చేయడానికి ట్రై చేయకండి దయచేసి. ఎందుకంటే కేరళలో ఏదైనా ఎక్స్పెన్సివ్ అనిపించింది నాకైతే పర్సనల్గా. అక్కడ ఫ్రీ సత్రంలో అయితే ఉన్నాము మేము, నైట్ పండుకున్నాము. తెల్లారి 4:30 5 గంటలకు ఆ ఫ్రీ సత్రం పక్కనే మనకు కొట్టాయం నుంచి వెళ్ళి ఎరుమెల్లికి అయితే బస్సులు ఉంటాయి. అక్కడి నుంచి వెళ్ళి ఎరుమెల్లికి ఒక్కొక్కరికి 104 రూపాయలు అంటే 104 రూపీస్ అట్లా ఛార్జ్ చేశారు. ఎవరైతే నలుగురు ఐదుగురు ఇట్లా 10 మంది 15 మంది స్వాములు ఉంటారో అక్కడ ప్రైవేట్ వెహికల్స్ కూడా అందుబాటులో ఉంటాయి. బార్గెనింగ్ అంటే వాళ్ళకు బేరాలాడి మెల్లగా తీసుకొని వెళ్ళొచ్చు. అలా కాకుండా ఒక్కరు ఇద్దరు ఇట్లా ముగ్గురు పోతూ ఉంటే ఈ బస్సులు అయితే వెళ్ళండి. చాలా వరకు బస్సులు అయితే అవైలబుల్ ఉంటాయి. మీరు ఎవరైతే 4:30 ఆ టైంలో ఎక్కితే మమ్మల్ని దగ్గర దగ్గర గంటన్నర టైంలో తీసుకువెళ్ళి ఎరుమెల్లిలో దింపింది. ఎరుమెల్లికి ఎందుకు వెళ్ళాలి అంటే ఎరుమెల్లిలో మనకు ఓబర్ బాబా మసీదుతో పాటు ధర్మస్థత అంటే అయ్యప్ప స్వామి వారి నాన్నగారైన ఈ టెంపుల్ని కట్టిన జరిగింది. ధర్మస్థత ఎట్లా అయితే పంబా నది ఎలా ఉంటుంది, ఇక్కడ ధర్మస్థత టెంపుల్కి వెళ్ళే ముందు అంతా డప్పులతోని మంచిగా వేషాలు వేసుకొని ఓవర్ బాబా మసీద్తో పాటు ధర్మస్థత టెంపుల్ని దర్శించుకుంటారు. మొత్తం ఎరుమెల్లిలో మనకు 3 టెంపుల్స్ అయితే దర్శించుకోవాలి. ఒకటి ఓవర్ బాబా మసీదుకు ఆపోజిట్లో ఉన్న టెంపుల్, దాని తర్వాత ధర్మస్థత టెంపుల్ అయితే దర్శించుకుంటారు. అక్కడి నుంచి వెళ్ళి చాలా ఇక పంబాకు బయలుదేరుతారు చాలామంది. పంబాకు వెళ్ళే క్రమంలో మీరు ఏం చేస్తారంటే పంబాకు మనం అక్కడ బ్రిడ్జ్ ఉంటుంది, ఆ బ్రిడ్జ్ దాటంగానే మనకు పంబా వెళ్ళే బస్సులు ఉంటాయి. పంబాకు వెళ్ళండి. పంబాకు ఒక్కొక్కరికి 115 రూపాయలు అట్లా ఛార్జ్ చేస్తారు. పంబా బస్సులు ఎక్కిన తర్వాత కిటికీ సైడ్ కూర్చోండి, ఎందుకంటే చాలా వరకు మనకు అద్భుతమైన సీనరీ అయితే ఉంటుంది. కేరళ అనగానే చాలా వరకు పర్వతాలు, నేచర్ చాలా బాగుంటుంది. ఎక్కువ నేను చూసింది ఏంటంటే కేరళలో పైనాపిల్ తోటలు, రబ్బర్ తోటలు కొన్ని వందల ఎకరాల్లో ఉన్నాయి. అలా చూసుకుంటూ వెళ్తూ ఉంటే పంబా వచ్చేస్తుంది. పంబా మనకు ఒక గంటన్నర 2 గంటల ఆ టైం అయితే తీసుకుంటుంది. మళ్ళీ 2-2.5 గంటలు ఆ టైంలో దిగిన తర్వాత మనకు పంబా బస్ స్టాండ్ నుంచి వెళ్ళి పంబాకు డైరెక్ట్ అక్కడ పంబా ముందే దింపుతారు మనల్ని. ఇట్లా దిగంగానే మనకు పంబా కనబడుతుంది. అక్కడ వెళ్ళి మంచిగా స్నానం చేయండి. అయితే చాలామంది నైట్ జర్నీ చేసి ఆ సత్రంలో పండుకొని ఉంటారు కాబట్టి అక్కడ పెద్దగా రైట్ సైడ్ పంబా బ్రిడ్జ్ దాటంగానే రైట్ సైడ్లో పెద్ద షెడ్ ఉంటుంది. దాని పక్కనే ఒక దగ్గర దగ్గర 2-3 వేల మంది ఉండే అంత పెద్ద షెడ్ ఉంటుంది. అక్కడ వెళ్ళి మంచిగా వండుకోండి. అక్కడ చేపలు కూడా ఇస్తారు మనకు, 10 రూపాయలు ఛార్జ్ చేసి చేపలు కూడా ఇస్తారు. మంచిగా అక్కడ వండుకోండి. అక్కడనే టాయిలెట్స్ ఉంటాయి. నా నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే మీరు డైరెక్ట్ పంబాకు వెళ్ళకుండా ఒక గంట గంటన్నర టైం తీసుకుంటే మనకు స్వాములు ఎంతమంది వస్తున్నారు, ఏ ఏ టైంలో వస్తున్నారు మనకు తెలుస్తుంది. మెల్లగా పంబాలను అయితే స్నానం చేయండి. అయితే నేను వెళ్ళిన టైంకి ఒక రోజుకు 80,000 మంది అట్లా ఈ అయ్యప్ప స్వామిని అయితే దర్శించుకోవడం జరిగింది. స్వాములు చాలా వరకు ఇరుముడులు వేసుకొని చాలామంది వచ్చినారు. అయితే నేను ఏం చేసిన అంటే పొద్దున దిగంగానే అక్కడ పోయి కొద్దిసేపు అక్కడ రెస్ట్ తీసుకొని అక్కడ పక్కన టాయిలెట్స్ ఉంటే అవి యూజ్ చేసుకోరి. అయితే ఇంకో చిక్ ఏంటంటే మనం వచ్చిన సామాన్ ఎక్కడ పెట్టుకోవాలని చాలామందికి డౌట్ ఉంటుంది. అయితే సామానుకు మనకు పంబా బ్రిడ్జి దాటంగానే మనకు లాకర్ రూమ్స్ అని ఉంటాయి. అక్కడ లాకర్ రూమ్స్ మంచిగా మనకు 50-50 రూపాయలు అట్లా ఛార్జ్ చేస్తారు. మన సామాన్ ఇచ్చిన తర్వాత మనకు రసీదు ఇస్తారు. అది ఇంపార్టెంట్, చాలా వరకు పోగొట్టుకోకండి, మంచిగా జేబులో దాచిపెట్టుకోండి. అదిన తర్వాత దాని పక్కనే అన్నదాన సత్రం ఉంటుంది. అన్నదాన సత్రము మంచిగా అన్నం తినండి. అయితే ఏంటంటే ఈ మధ్యలో తిరుపతిలో ఎలాగైతే మనకు టోకెన్ సిస్టమ్ పెట్టారో శబరిమలలో కూడా అలానే టోకెన్ సిస్టమ్ పెట్టారు. Real time virtual queue line అని ఒకటి ఉంటుంది. ఎప్పుడైతే మనకు శబరిమలకి ఇట్లా వెళ్ళంగానే అటు రైట్ సైడ్లో ఒక పెద్ద షెడ్ వేసి ఉంటుంది. ఒక 5 నుంచి 6 కౌంటర్లు ఉంటాయి. మనకు ఎవరైతే పోయే వాళ్ళు ఉంటారో ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ ఓటర్ ఐడి ఈ మూడిట్లో ఏది తీసుకుని వెళ్ళినా మనల్ని ఒక ఫోటో తీసుకొని మనకు ఒక బార్ కోడ్తో ఉన్న ఒక స్లిప్ ఇస్తారు. అది మనకు కొంచెం ముందు వెళ్ళంగానే గణేష్ మండపం దాటిన తర్వాత పైన స్కాన్ చేస్తారు, అంటే స్కాన్ చేసి తీసుకుంటారు. మనము ఈ సామాన్ అంతా లాకర్ రూమ్లో పెట్టుకున్న తర్వాత పంబాలో అయితే మంచిగా స్నానం చేయండి. పంబాలో ఒకటి గుర్తుపెట్టుకోండి, పంబాలో చాలా వరకు కలుషితం చేస్తూ ఉన్నారు, అక్కడనే మోకాలు కడుగుతున్నారు. అట్లా చేయకండి దయచేసి. మంచిగా పంబా అయితే ఎంత పవిత్రమైన నది అది మనందరికీ తెలుసు. పంబాని అయితే కలుషితం చేయకండి. పంబాలో స్నానం చేసిన తర్వాత మనము ఇక సన్నిధానానికి అయితే బయలుదేరాలి. ఇందులో రెండు ఉంటాయి, కొంతమంది చిన్న పాదం అంటారు, పెద్ద పాదం అంటారు. చిన్న పాదం అంటేనేమో 7 కిలోమీటర్లు, అంటే పంబా నుంచి సన్నిధానంకు. పెద్ద పాదం అంటేనేమో 47 కిలోమీటర్లు ఎరుమేలి నుంచి పంబాకు. ఇది 47 కిలోమీటర్లు చాలా కష్టతరమైన యాత్ర. చిన్న పాదం కూడా కష్టతరమైన యాత్ర. ఎందుకు నేను అంటున్నానంటే చాలా వరకు ఒక 5 కొండలు ఎక్కి దిగాలన్నట్టు, 5 కొండలు ఎక్కుతూ దిగుతూ వెళ్ళాలి. మేము దగ్గర దగ్గర 11:30 12 గంటల సమయంలో స్నానాలు చేసుకొని ఆ టోకెన్ అంటే మేము కూడా ఆన్లైన్లో బుక్ చేసుకోకుండా డైరెక్ట్ అక్కడికి పోయిన తర్వాతనే ఆ టికెట్ తీసుకోవడం అయితే జరిగింది. అక్కడ తీసుకున్న తర్వాత గణేష్ మండపం ముందు మన కొబ్బరికాయలు కొడుతూ ఉంటారు అందరూ. అక్కడ మంచిగా కొబ్బరికాయ కొట్టుకొని ముందుకు వెళ్ళండి. ముందు వెళ్ళిన తర్వాత మనకు కొబ్బరి బొండాలు అమ్ముతారు. ఇది మాత్రం మంచిగా గుర్తుపెట్టుకోండి, కొబ్బరి బొండాలు అమ్ముతారు. మంచి స్వాములందరూ కడుపు నిండా వాటర్ అయితే తాగండి. 2-3 లీటర్ల నీళ్ళు ఉంటే ఒక్కటి 40 రూపాయలు, మంచిగా తాగండి. తాగినాక బయలుదేరండి. ఎవరైతే చిన్నపిల్లలు ఉంటారో కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు, ఆరోగ్య సమస్యలు, షుగరు, బీపీలు ఉన్నవాళ్ళు, అక్కడ డోలీ అని ఒకటి ఉంటుంది మనకు. అంటే బార్గెనింగ్ చేయొచ్చు మనము. 4,000, 5,000, అట్లా 3,000, అంటే పిల్లలు అయితే ఒక రకమైన రేటు, పెద్దవాళ్ళు అయితే ఒక రకమైన రేటు, ఇట్లా రేట్లు ఉంటాయి. వాళ్ళతో మాట్లాడుకోండి. ఎవరైతే చేతగాని వాళ్ళు ఎవరైనా ఉంటారో, కొంచెం ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు, చిన్నపిల్లలు, నడవలేని వారు ఎవరైనా ఉంటే వాళ్ళకు డోలీ మనకు ఉంటుంది.
మనకు పైకి ఎలాంటి రవాణా సౌకర్యం అయితే అసలే ఉండదు. మామూలుగా పైకి మనము ఎప్పటికీ నడుచుకుంటూ వెళ్ళడమే, ఎంత విఐపి అయినా వివిఐపి అయినా మనం నడుచుకుంటూ వెళ్ళడమే. ఇలా నడుచుకుంటూ వెళ్తూ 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 ఉంటే మనకు చాలా రకాల వన్యమృగాలు అయితే కనబడతాయి, వైల్డ్ ఎనిమల్స్. వాటికి ఫుడ్ వేయద్దు, ఎందుకంటే అక్కడ మనకు చాలా వరకు బోర్డులు అయితే రాసి పెట్టి ఉంటాయి. ఏంటంటే ఫుడ్ వేయడం వల్ల అవి మన మధ్యలోకి రావడం జరుగుతుంది. మేమైతే చాలా రకాల వైల్డ్ యానిమల్స్ అయితే చూసాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక ప్లేస్లో కన్యాస్వామికి ఉన్న పుల్ల అంటే దాన్ని తీసుకెళ్ళి అక్కడ గుస్తారు. ఇది ఏంటంటే మనకు ఎవరైతే మహిషి అనే రాక్షసి అయ్యప్ప స్వామి దగ్గర మాట తీసుకుంది, నా దగ్గరకు కన్యాస్వామి రాకపోయినట్లయితే నేను ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటుంది, దానికి గుర్తుగా ఇక్కడ పెట్టడం జరుగుతుంది. ఒక ప్లేస్లో చాలా వరకు కత్తులు ఇట్లా గుచ్చి ఉంటాయి. ఎవరైతే ప్రతి టీంలో అంటే కన్యాస్వామి నుంచి గురుస్వామి దాకా ఉన్న టీంలో కన్యాస్వామి అయితే ఎరుమేలి నుంచి తెచ్చుకున్న ఆ పుల్లనైతే ఇక్కడ గుచ్చుతారు. దాన్ని గుచ్చిన తర్వాత ముందుకు వెళ్తూ ఉంటారు. ఇట్లా 5 నుంచి 6 కొండలు ఎక్కి ఎక్కి ఎక్కిన తర్వాత 7 కిలోమీటర్ల పాదయాత్ర కంప్లీట్ అవుతుంది. అయితే నేను ఇక్కడ ఒకటి చెప్పదలుచుకున్నా ఏంటంటే, మేము మధ్యలో 2 ప్లేస్ల స్నాక్స్ కొన్నాము. 2 అరటికాయ బజ్జీలకు 50 రూపాయలు, అంటే ఒకటి 25 రూపాయలు. మేము 2 ప్లేస్ల ఒసమిస్ అంటే బత్తాయికాయలు తీసుకున్నాము, ఒకటి 25 రూపాయలు. ఈ బాగా రేట్లు ఉంటాయి. మీరు దయచేసి పంబాలనే మంచిగా అయినా కొనేటి ఉంటే కొనుక్కొని మన స్నాక్స్ ఇట్లా కొనుక్కొని బయలుదేరండి స్వాములు. ఎందుకంటే స్వాములకు దీక్ష చేసి ఆ ఉపవాసాలతో ఉంటారు కాబట్టి మనకు ఈ 7 కిలోమీటర్ల పాదయాత్ర అన్నది అతి కష్టంగా ఉంటుంది. బాగా కష్టంగా ఇబ్బందిగా ఉన్నా సరే ఇరుముళ్ళు ఎత్తుకొని చిన్న స్వాములైనా పెద్ద స్వాములైనా ఎక్కుతూ ఉంటారు. సంతోషం. అక్కడికి వెళ్ళిన తర్వాత సన్నిధానంకి వెళ్ళిన తర్వాత మనకు స్వాములను ఒక సైడు, సివిల్ స్వాములను ఒక సైడ్ చేస్తారు. అంటే ఇరుముడి ఎత్తుకున్న స్వాములని 18 మెట్లు ఎక్కించి పైకి పంపుతారు. సివిల్ స్వాములను అయితే కొంచెం ముందు వెళ్ళగానే ఒక ఐరన్ బ్రిడ్జ్ ఉంటుంది, అక్కడి నుంచి డైరెక్ట్ పంపుతారు. వీళ్ళందరినీ మళ్ళీ మెర్జ్ చేస్తారు. ఈ 18 మెట్లు ఎక్కిన తర్వాత ఇద్దరిని, ఈ సివిల్ స్వాములను అయ్యప్ప మాల వేసుకున్న స్వాములు రెండిని కలపడం, ఇద్దరిని కలపడం జరుగుతుంది. అయితే మేము వెళ్ళిన క్రమంలో సన్నిధానంలో అయితే అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళను సివిల్ని భక్తులను కలపడంతో మాకు 3:30 నుంచి 4 గంటల సమయం అయితే పట్టింది. మొత్తం మీద ఎంతో కష్టపడి అయ్యప్ప స్వామిని అయితే దర్శనం చేసుకున్నాము. చేసుకున్న తర్వాత మనకు దేవునికి ఎంతో ఇష్టమైన పరమాన్నం అయితే దొరుకుతుంది. పరమాన్నం అయితే ఖచ్చితంగా తీసుకోండి. మనకు 1015 రూపాయలు, అంటే ఆ కాటన్ కూడా ఛార్జ్ చేస్తున్నారు ఆ కేరళలో. ఒక్కొక్కటి 100 రూపాయలు, అదే 10 తీసుకుంటే 1015 రూపాయలు. అయితే డెబిట్ కార్డు క్రెడిట్ కార్డు ద్వారా కట్టచ్చు, లేకపోతే ఫోన్పే మామూలుగా డబ్బులైనా కట్టచ్చు. డెబిట్ కార్డు క్రెడిట్ కార్డు ఉండి ఈజీ, ఎందుకంటే అక్కడ మంది ఎవరు ఉండరు, స్వాములు ఎవరు ఉండరు కాబట్టి మంచిగా ఈజీగా వెళ్ళి తీసుకోవచ్చు. మేమైతే ఒక 1015 రూపాయలు పెట్టి ఒక 10 క్యాన్లు అయితే తీసుకున్నాము. మొత్తం మీద మా దర్శనం అయితే ఇలా జరిగింది. 7:30 8 ఆ టైంలో మేము దిగడం స్టార్ట్ చేస్తే 8:30 9 అంటే దిగడం ఫాస్ట్గానే దిగినాము, ఎక్కడం కొంచెం ఇబ్బంది అయినా దిగడం కొంచెం ఫాస్ట్గా దిగినాము. ఇక్కడ మెచ్చుకోదగ్గ విషయం ఏంటంటే అంబులెన్స్ సర్వీస్ ఉండడం. అంటే పై నుంచి వెళ్ళి కింది పంబ వరకు అంబులెన్స్ సర్వీస్ ఉండడము చాలా వరకు నాకైతే మంచి అప్రిషియేట్ చేయదగ్గ విషయము. ఏంటంటే ఎవరైతే ఎక్కంగానో దిగంగానో వారు కింద పడడము, హార్ట్ అటాక్ రావడము, తలకాయ తిరగడము, ఇట్లా జ్వరము, ఇలా ఇబ్బంది ఉన్న వారును వితిన్ 5 మినిట్స్లో పంబా నుంచి వెళ్ళి కిందికి అయితే తీసుకురావడం జరిగింది. అంటే సన్నిధానం నుంచి కిందికి తీసుకురావడం జరిగింది. నాకైతే బాగా నచ్చింది. అదొకటి కాకుండా మనకు ఒకటి డోలీ సౌకర్యం ఉండడము, ఇలాంటివి చాలా బాగా నచ్చినాయి. ఇంకోటి ఏంటంటే అసలు బాత్రూమ్స్ అనేటివి మెయింటెనెన్స్ సరిగ్గా లేవు, ఏంటో మరి ఇబ్బంది అనిపించింది నాకైతే. చాలామంది పాములు కూడా చాలా వరకు ఇబ్బంది పడ్డారు. అదొక్కటైతే నాకు అంత కొంచెం మంచిగా అనిపించలేదు. ఏంటంటే కొంచెం నీట్గా ఉంటే ఇంకా మంచిగా ఉండు అనిపించింది. సెక్యూరిటీ పర్పస్ ఏదైనా చాలా బాగుంది, నాకైతే నచ్చింది. మేము పంబా నుంచి డైరెక్ట్ త్రివేంద్రం వెళ్ళడం జరిగింది. అయితే త్రివేంద్రం వెళ్ళే బస్సు అక్కడే ఎవరైతే ఇక్కడి వరకు అయ్యప్ప స్వామి శబరికి వెళ్ళి వచ్చి ఉంటే ఓకే, మరి అక్కడి నుంచి అనంత పద్మనాభ స్వామి దగ్గరికి వెళ్ళాలనుకున్న వారు ఎవరైనా ఉంటే అక్కడనే మనకు రిజిస్ట్రేషన్ కౌంటర్ ఉంటుంది, రిజర్వేషన్ చేసుకోవాలి. ప్రతిరోజు నైటు అంటే మేము వెళ్ళే టైంకి 11 గంటలకు అట్లా ఒక బస్సు ఉండే దానికి ఏదో బుక్ చేసుకోవడం జరిగింది. మీరు కూడా అక్కడికి వెళ్ళి బుక్ చేసుకోవచ్చు. ఒక్కరికి అట్లా 300 రూపాయలు అట్లా ఛార్జ్ చేస్తారు. ముందుగానే మనం పోయి డబ్బులు ఇస్తే మనకు టికెట్ ఇస్తారు. ఇక్కడ వరకు ఓకే. ఎవరైతే పంబాకు వెళ్ళి రిటర్న్ రావాలనుకున్నారో మళ్ళీ తిరిగి కొట్టాయం రావచ్చు. కొట్టాయం నుంచి వెళ్ళి మనకు చాలా వరకు శబరి ఎక్స్ప్రెస్ అని ఈ కేరళ, మేము వెళ్ళిన కేరళ బండి కూడా రివర్స్ రోజు ఆపరేట్ అవుతూ ఉంటుంది. రోజు 7:30 8 గంటల టైంలో అక్కడకు వస్తూ ఉంటుంది. అయితే ఇది మనము శబరి వెళ్ళిన తీరు. ఏంటంటే నా వీడియోస్ చాలామంది అక్కడికి నేను పర్సనల్గా షూట్ చేసింది, నేను మళ్ళీ ఒక వీడియో ఎందుకు చేస్తున్నానంటే అక్కడ షూట్ చేసిన దాని తర్వాత నేను పర్సనల్గా ఎలా ఫీల్ అయ్యాను అంటే శబరిమల నేను ఏ రకంగా ఫీల్ అయ్యాను, అక్కడ నాకు ఎదురైన ఇబ్బందులు ఏంటి, చిన్న చిన్న విషయాలు ఎవరు చెప్పరు. ఏంటంటే అక్కడ సత్రం ఉంటుంది, సత్రం గురించి ఎవరు చెప్తారు, ఎవరు చెప్పరు. అక్కడ నుంచి రూమ్ తీసుకోవాలని చెప్తారు. నేను ఏంటంటే డబ్బులు తక్కువగా అంటే మనము 2000 3000 అట్లా ఆ బడ్జెట్లో వెళ్ళి రావాలనుకున్న వారికి ఇలాంటి చిన్న చిన్న విషయాలు ప్రతి ఒక్క చిన్న విషయము చెప్పాలనుకున్నా కాబట్టి మళ్ళీ ఒక వీడియో తీయడం జరుగుతుంది. ఏంటంటే ఈ వీడియో వెళ్ళిన వారికి, వెళ్ళి వచ్చిన వారికి, అంటే వెళ్ళిన వారు ఏంటంటే మేము ఏమేమి మిస్ అయినాము అని తెలుసుకోవడానికి ఈ వీడియో, వెళ్ళే వారికి ఏంటంటే మేము ఎక్కడెక్కడ ఉండాలి, ఏమేమి చూడాలి అనుకునే వారికి ఈ వీడియో. ఖచ్చితంగా ఈ వీడియో అయితే మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. బ్యాక్ వెళ్ళి మన కంటెంట్ అయితే చూడండి, నచ్చిన వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి ఇట్లా షేర్ చేయాలని కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందు వస్తాను. మీరు ఎంతగానో అభిమానించే మీ వంశీకృష్ణ వేముల.